Hello, praise the Lord, my dear friends, brother and sisters, God bless you all.
కార్యాలు విశ్వాసం ద్వారా నమ్ముతున్నాను, చేసేసాడని నమ్ముతున్నాను.
ఈ ప్రోగ్రాంను వీక్షిస్తున్న మిమ్మును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
త్వరగా కార్యాన్ని చూడబోతున్నాం. ఆత్మీయ సందేశంలోకి వెళ్తున్నానండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. నీవు పలికిన మాటలు విత్తబడి మొలకెత్తుతాయి. మరొకసారి జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించాలా. నువ్వేమైతే మాట్లాడుతున్నావో, పలుకుతున్నావో, నువ్వేదైతే పలుకుతున్నావో ఆ పలికే మాటలన్నీ కూడా ఏదో ఊరికే కాదు, ఉట్టివి కావు. అవన్నీ ఒక దినాన విత్తబడి మొలకెత్తుతాయి. అంటే నువ్వేమైతే పలుకుతున్నావో అవి ఒక రిజల్ట్ని నీకు తీసుకొస్తాయి. ఇంకో విధంగా చెప్పాలంటే ఒక ఫ్రూట్ని తీసుకొస్తాయి. మరి అవి ఒక ఫలాన్ని నీ జీవితంలోకి తీసుకొస్తాయి. కనుక నువ్వేం మాట్లాడుతున్నావో జాగ్రత్తగా దాన్ని చూసుకోవడానికి ప్రయత్నించాల. అంటే నీ పలుకు నీ ఇన్సైడ్ని తెలియచేస్తుంది, నీ ఫెయిత్ని తెలియచేస్తుంది, లేదా నీ ఫియర్ని తెలియచేస్తుంది. నువ్వేం పలుకుతున్నావో ఆ పలికేది ఖచ్చితంగా ఒక దినాన, మరలా అంటున్నా, ఆ పలకబడిన మాట, నువ్వు చెప్పబడిన మాట, నీ నోటి గుండా వెళ్ళిన మాట అది నిరర్థకము కాకుండా విత్తబడి, మనం చూడండి, ఒక విత్తనాన్ని భూమిలో వేస్తే ఎలాగ అది విత్తబడి, విత్తబడటమే కాకుండా అది మొలకెత్తి ఎలాగా ఫలాన్ని ఇస్తుందో అలాగే నీ మాటలు కూడా ఉంటాయని దేవుని యొక్క వాక్యం అంటుంది. కాబట్టి మనం పలికే మాటలు ఒకసారి మనం గమనించుకోవడానికి ప్రయత్నించాలి. మరి నెగిటివిటీగా నువ్వు పలుకుతూ ఉన్నట్లయితే వాటిని విత్తుకుంటున్నావని అర్థం. అవి తిరిగి నీకు మొలకెత్తుతాయి. ఒకవేళ నువ్వు ఆశీర్వాదాన్ని గురించి, స్వస్థత గురించి, నీ జీవితంలో నువ్వు కలిగే సమస్యను చూసి బెదరక, భయపడక, అవి మరి నీ జీవితంలో అవి మొలకెత్తుతాయని నువ్వు గమనించి మరి నువ్వు అర్థం చేసుకొని జ్ఞానముతో నువ్వు చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని కనుక నువ్వు పలుకుతూ ఉన్నట్లయితే బలమైన కార్యాలు కలుగుతాయి. చూద్దాం, బైబిల్లో గనక చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము డెబ్బై మూడవ వచనం. కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచిన వారు పేతురు వద్దకు వచ్చి, నిజమే, నీవు వారిలో ఒకటివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నదని అతనితో చెప్పిరి. అంటే నీతిమంతుడువా, మంచివాడువా, చెడ్డవాడువా, నువ్వు భయపడుతున్నావా, నీ అంతరంగములో విశ్వాసం ఉందా అని నీ పలుకు నిన్ను గురించి ఏం చేస్తుందంటే సాక్ష్యం ఇస్తుందంట. ఇక్కడ ఈయన పలుకును బట్టి ఏమంటున్నారంటే ఇతను నిజమే పేతురే, యేసు ప్రభు యొక్క శిష్యుడు అని చెప్పినట్లుగా చూస్తున్నాం. అంటే మన మన ఇన్సైడ్ అవుట్ సైడ్గా ఈ పలుకు ఉంటుంది, గమనించాల. కనుక నువ్వేమైతే పలుకుతున్నావో ఆ పలకబడిన మాటల యొక్క రిజల్టే ఇప్పుడున్న జీవితం. అంటే నీకు మంచి జీవితం కావాలా, అభివృద్ధికరమైంది, ఆశీర్వాదకరమైంది, దీవెనకరమైంది, ఆరోగ్యకరమైంది. అంటే it gives fruit, it gives ఒకవేళ రిజల్ట్ ఇస్తాయి. ఇంకా విధంగా చెప్పాలంటే అది ప్రొడ్యూస్ అవుతుంది. అంటే విత్తబడిన ఆ మాట ఒక విత్తనము లాంటిది. మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల. మనం భూమిలో విత్తనాన్ని వేస్తాం, అదొక దినాన నిజంగా ఆ ఏ విత్తనమైనా అది తిరిగి మొలకెత్తటం, అది పెద్దగా అవటం, దానికి ఫ్రూట్ రావటం, అది చెట్టుగా పెరగటం మనం కళ్ళతో చూస్తాం. అలాగే నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నదని అతనితో చెప్పిరి. అంటే ఏం పలుకుతున్నామో ఆ పలుకు మనమేమై ఉన్నామో తెలియచేస్తుందంట, మన గురించి సాక్ష్యం ఇస్తుందంట. అందుకే సజ్జనుడు తన మంచి ధననిధిలోంచి సద్విషయములు పలుకునంట, దుష్టుడు తన దుర్విషయములు అంటే చెడ్డ ధననిధిలో నుంచి ఏం చేస్తారంటే చెడ్డ విషయాలు పలుకుతాడని దేవునికి వాక్యం అంటుంది. కనుక మనం ఏమైతే పలుకుతున్నామో అవి విత్తబడుతున్నాయి. ఒకసారి గమనించాలా, ఒకసారి అర్థం చేసుకోవాలా, ఆలోచించాలా. అంటే నీ చెవిలో, నీ హృదయంలో, నీ మనసులో, అయితే నువ్వు మాట్లాడుతున్నప్పుడు వేరే వారి చెవిలో, వేరే వారి హృదయంలో, వేరే వారి మనసులో, వారి తలంపులో పడి అవి ఏమవుతాయంటే ఒక దినాన నువ్వు పలికిందే విత్తబడి పలికిందే మొలకెత్తుతుంది. మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలా. అందుకే భయాన్ని గురించి నువ్వు ఒకవేళ నిరాశని గురించి, పాపాన్ని గురించి, గందరగోళాన్ని గురించి, నువ్వు పలిక బలహీనతను గురించి నువ్వు పలుకుతున్నావు అనుకో, నిత్యం పలుకుతున్నావు అనుకో, అలాగే వదిలిపెట్టక పలుకుతున్నావు అనుకో, అవిశ్వాసం పలుకులు పలుకుతున్నావు అనుకో, అవి ఒక దినాన ఏమైతే అంటే విత్తబడుతున్నాయి. నువ్వు పలికినదల్లా కూడా ఏమవుతుందంటే విత్తబడుతుంది నీ స్పిరిట్లోకి, నీ చెవుల్లోకి, నీ హృదయంలోకి, వేరే వారి స్పిరిట్లోకి, వేరే వారి హృదయంలోకి, వేరే వారి యొక్క మనసులోకి. ఈ రోజు ఈ రోజు నుంచి నువ్వు పలికే ప్రతిదీ రిజల్ట్ తీసుకొస్తుంది. నువ్వు ప్రతి పలికి పలుకు ఏమవుతుందంటే నీకు జవాబు తీసుకొస్తుంది. అంటే విత్తబడి మొలకెత్తటము నీ జీవితంలో చూస్తావు. ఈరోజు ఒక సక్సెస్ లైఫ్ చూడాలనుకుంటున్నావా? ఆరోగ్యకరమైన జీవితాన్ని చూడాలనుకుంటున్నావా? నీవు నీ పిల్లలు ఆశీర్వాదకరమైన జీవితాన్ని, మంచి భవిష్యత్తును నువ్వు చూడాలనుకుంటున్నావా? అయితే నీ పలుకులు చాలా జాగ్రత్తగా వహించడానికి ప్రయత్నించాల. అంటే ఏదో నేను మాట్లాడేశాను, ఏదో జరిగిపోతుంది అనుకోదు. పలకబడుతుంది అది ఎటువంటి మాట, ఆ పలుకు నిన్ను గూర్చి నీ ఇన్సైడ్ని అవుట్ సైడ్గా చూపిస్తుంది. అది భయమా, అది కలవరమా, అది చింత, అది లేకపోతే ఒక దుఃఖమా, ఒక బలహీనత, లేకపోతే ఇంకొక విధంగా చెప్పాలంటే డిస్కరేజ్మెంటా, లేకపోతే నిత్యం భయపడుతున్నావా? ఆ భయాన్ని గురించి మాట్లాడితే అదొక దినాన్ని విత్తబడి మళ్ళా భయమే మొలకెత్తుతుంది. ఒక నిరాశ గురించి మాట్లాడితే అది మరలా తిరిగి నిరాశగా తిరిగి వస్తుంది. అంటే ఈ రోజు నువ్వు పలుకుతున్నది తిరిగి నీ జీవితంలో విత్తబడి మొలకెత్తుతుందనే విషయాన్ని నువ్వు గమనించడానికి ప్రయత్నించాలా. దేవుని యొక్క వాక్యంలో గనక గమనించినట్లయితే ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో సూపర్ న్యాచురల్ థింగ్స్ జరగబోతున్నాయి. Great things happen. అవును, ఇప్పటికే నేను నమ్ముతున్నా మీ స్పిరిచువల్ లైఫ్లో గొప్ప కార్యము జరగబోతుంది. అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు చేయడానికి దేవుడు సజీవంగా ఉన్నాడు. చూడండి, మీరు నాదిలో కనుక చూస్తే యేసయ్య వెలుగు కలుగునుగాక అని పలకగా వెలుగాయను.
భూమి కలుగునుగాకని పలకగా భూమి ఆయను, ఆకాశం భూమి ఈ నీళ్లు ఆ నీళ్లు విభజించబడునుగాక అని పలకగా అలాగు జరిగెను. సృష్టి అంతా కూడా దేవుడు పలికి జరిగించి తను చూచినప్పుడు మంచిదిగా చూసినంట. అవును, ఈరోజు చివరికి వచ్చేటప్పుడు చాలా మంచిదిగా చూసినంట. అని మరి నీ జీవితం కూడా, నీ ఎండింగ్ లైఫ్ చాలా మంచిదిగా ముగిసి ముగిసిపోవాలంటే, ముగించబడాలంటే నీ పలుకులు చాలా జాగ్రత్త వహించాల. అను దేవుని ఆత్మ ద్వారా దేవుని వాక్యాన్ని పలకాల, మంచిని పలకాల, జీవాన్ని పలకాల. అంటే నువ్వు పలుకుతున్న మాట ఎటువంటి మాట అంటే, నువ్వు పలికింది ఏదైనా అది ప్లస్ కానీ మైనస్ కానీ పాజిటివ్ కానీ నెగిటివిటీ కానీ, లేకపోతే నువ్వు ఏది పలికినా అది విత్తబడుతుందని నువ్వు గుర్తుంచుకొని, విత్తబడుతున్నది తిరిగి మొలకెత్తుతుందని నువ్వు గమనించి నువ్వు మాట్లాడడానికి పలకడానికి ప్రయత్నించాల. దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే, అవును, ఆది కాండంలో చూస్తే అనంత పలికి అనగా చెప్పి యేసే పలకగా అలాగు సముద్రములో నుంచి అవును చేపలు సమృద్ధిగా పుట్టించునుగాక. అవును, అలా పలికాడు, అలాగే జరిగింది. వెలుగు కలుగునుగాక అని పలికాడు, అలాగే జరిగింది. భూమి సూర్య చంద్ర నక్షత్రములు కలుగునుగాక, అలాగే జరిగింది. అంటే నువ్వు పలుకుతున్నప్పుడు విత్తబడుతుంది ఆ మాట, తిరిగి మొలకెత్తుతుంది. మరి ఈరోజు ఈ యొక్క లైవ్ చూస్తూ నీ జీవితంలో నువ్వేం పలుకుంటున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు, నిన్ను గురించి, నీ ఫ్యామిలీ గురించి, నీ కుటుంబాన్ని గురించి, నీ సంఘాన్ని గురించి, నీ వ్యక్తిగతంగా నీ ఆత్మీయ జీవితాన్ని గురించి, అంటే నువ్వు ఎదుర్కొంటున్న సమస్యని పలుకుతున్నావా? మరి నా సమస్య ఇంకా అధికంగా నీకు కనబడుతుంది. అయితే నువ్వు పలుకుతున్న మాట అది ఏమవుతుందంటే విత్తబడుతుంది, మరలా అది మొలకెత్తుతున్నట్టుగా చూస్తున్నాం. చూద్దాం, నిర్గమకాండములో కనుక చూసినట్లయితే ఇరవై మూడో అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తున్నా. లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయము సాక్ష్యం పలుకుటకై దుష్టునితో నువ్వు కలియకూడదు. అనగా దుష్టుడైన సాతానుతో, అపవాదితో, చీకటితో, వాడి బెదురుతో, వాడి భయముతో, వాడు చూపించు సమస్యతో వాంతో ఏకీభవించును పలుకుతూ ఉన్నట్లయితే అంత ఏమి జరగట్లేదు. అంత నువ్వు చూస్తున్నప్పుడు అంత గందరగోళం, లేదా ఆ అవిశ్వాసం, లేదా బెదురు, కల్వరం కనుక పలుకుతూ ఉన్నట్లయితే అదే జరుగుతుందంట. అన్యాయము సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నువ్వు కలియకూడదు. అనగా అపవాది నేను నిత్యం భయపెడుతుంది, వాంతో కలియకూడదు, వాని మాటలతో కలియకూడదు అని అర్థం. ఇక్కడున్న విషయాన్ని మంచిగా అర్థం చేసుకోవాలి. న్యాచురల్గా లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యం పలుకుటకై జనరల్గా దుష్టునితో నువ్వు కలియకూడదు అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. అవును, దుష్టుడైనా మంచిగా అర్థం చేసుకోవాలా, దుష్టుడైనా దుష్టుడైనా మరి దుష్టునితో నీవేం చేయకూడదంటే వానితో వాని మాటలతో నువ్వు కలియకూడదు. ఒక దినాన అవ్వ ఏం చేసిందంటే అబద్ధముతో కలిసిపోయింది. అనగా ఏ పండు తినవద్దు, తిను దినమున ప్రభు అన్నాడు, తిను దినమున నిశ్చయముగా అవును చనిపోతావని చెప్పినట్లుగా, మరణిస్తావని చెప్పినట్లుగా చూస్తున్నాం. అయితే మరి అపవాదు వచ్చి అంటుంది, సర్పం వచ్చి అంటుంది, అది తిను దినమున మీ కళ్ళు తెరవబడతాయి, దేవతల వలె ఉంటారు. అంటే అబద్ధమును పలుకుతుంది. అబద్ధమును పలుకుతున్న దాంతో దుష్టునితో అవ్వ కలిసిపోయింది. ఆదాము కలిసిపోయాడు. అవ్వ మొదటిగా పండును కోసుకుంది, పండ్లను కోసింది, తిన్నది. ఆ తదుపరి మరి ఆదాము కూడా అలా చేసినట్లుగా చూస్తున్నాం. వారు ఏదెను తోటలోంచి బయటికి నెట్టివేయబడ్డట్టుగా చూస్తున్నాం. దుష్టునితో కలిసిపోకూడదు. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు. నిత్యం నీ జీవితంలో నిన్ను డిస్కరేజ్ చేస్తా ఉంటాడు, నిన్ను నిరాశపరుస్తాడు. ఇక పిల్లలే పుట్టరని, ఇక వివాహము జరగదని, మంచి ఉద్యోగం మరి ఆ దొరకదని, ఇంకా ఈ విధంగా కలవరపెట్టే మాటలతో భయాలతో నిన్ను అనేక రకాలుగా భయపెడుతూ ఉంటాడు. కనుక వాడితో నువ్వు కలిసిపోకుండా, ఆ మాటలతో నువ్వు కలిసిపోకుండా దేవుడు నీ గురించి ఏమైతే చక్కటి మాటలు చెప్పాడో వాటిని నిత్యము కనుక నువ్వు పలుకుతూ ఉన్నట్లయితే అవి విత్తబడతాయి. మరలా అంటున్నా, అవి విత్తబడతాయి, విత్తబడతాయి. విత్తబడిన వెంటనే అది మొలకెత్తది మొలకెత్తుతుందేమో కానీ ఫలమైతే రాదు కదా. విత్తబడుతుంది, నువ్వు పలికే మాట విత్తబడుతుంది. ఒక దినాన అది మొలకెత్తి నీ జీవితంలో గొప్ప రిజల్ట్గా రాబోతుంది, గొప్ప సక్సెస్గా, సూపర్ న్యాచురల్ రిజల్ట్గా, సూపర్ న్యాచురల్ ప్రొడ్యూస్ని ఇస్తుంది, ఫ్రూట్ని ఇస్తుంది. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో బలమైన కార్యము జరుగును గాక, అద్భుత కార్యములు జరుగును గాక. నువ్వు పలికే ప్రతి పలుకు జాగ్రత్తగా పలకడానికి ప్రయత్నించాల. దేవునికి వాక్యం అంటుంది, అవును, దుష్టునితో నీవు కలియకూడదని వాక్యం అంటుంది. అంటే అపవాదితో ఏకీభవించొద్దు, వాని మాటలతో, వాని బెదురుతో, వాని భయముతో నువ్వు కలియక, అంటే కలిసిపోకుండా, కలవకుండా నువ్వు దేవునితో ఐక్యం అవ్వాలా, దేవునితో ఏకమవ్వాలా. దేవుని మాటలతో ఆయన ఏమైతే సిలువ ద్వారా పలికి మన గురించి మంచి విషయాలు పలికాడు, వాటితో మనము ఎప్పుడైతే ఏకీభవిస్తామో, ఏకీభవించి పలుకుతామో అవి విత్తబడి మొలకెత్తటము నువ్వు చూస్తావు. ఈ రోజు మీ జీవితంలో ఈ విత్తబడే విత్తనం వాక్యం, ఈ విత్తబడే మాటలు నీ హృదయములో విత్తబడి మీ జీవితంలో గ్రేట్ ఫ్రూట్నిచ్చునుగాక, గ్రేట్ రిజల్ట్ ఇచ్చునుగాక, సూపర్ న్యాచురల్ అబండెన్స్ ఇచ్చునుగాక, గ్రేట్ సక్సెస్ మీ జీవితంలో దేవుడు కలగ చేయునుగాక.
ఏది ఎక్స్పెక్ట్ చేసి ఈ సందేశాన్ని వింటున్నావో యేసు క్రీస్తు నామములో ఆ కార్యం it is done in the name of Jesus, అది జరిగిపోవునుగాక. చూద్దాం దేవుని యొక్క వాక్యములో చూద్దాం. మొదటి రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము, పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని కనుక చూసినట్లయితే, అవును చూడండి దేవుని యొక్క వాక్యం. ఆ స్త్రీ ఏలియాతో, నువ్వు దైవజనునివై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదును. అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యములో కనుక చూస్తే మరి ఏలియా ఏం పలుకుతున్నాడు? పలికిన ప్రతిదీ జరుగుతుందంట. What a great man of God! ఎంత గొప్ప ప్రవక్త. సూర్యుడు ఆ ఇక్కడ ఆకాశం నుండి మంచు అయినా వర్షమైనా కురవద్దంటే అలాగే జరిగింది. మరి సారెపతు ఇంటికి వెళ్ళినప్పుడు ఆ చిన్న అప్పాన్ని తీసుకొని మరి యెహోవా సెలవిస్తున్నాడు, మరి భూమి మీద వర్షము కురిసేదాకా నీ పిండి నీ యొక్క నూనె అయిపోదని చెప్పినప్పుడు అలాగే జరిగిందంట. అంటే అతని పలుకులన్నీ ఏమవుతుంది అంటే నిజ నెరవేర్పుగా ఈ స్త్రీ గమనిస్తుంది తన కుమారుడు. దీనంతా మీరు చక్కగా చూస్తే ఈ పదిహేడవ అధ్యాయం పదిహేడు నుంచి చూస్తే మనకు అర్థమవుతుంది. అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలు ఆమె ఏలియాని చేర్చుకొని ఆమె కుమారుడు రోగి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడేనంట. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నువ్వు రానిత్తమనేమి, ఎందుకు వచ్చావయ్యా? నా పాపము నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివని మనవి చేయగా ఇక్కడ అంటున్నాడు, అతడు నీ బిడ్డను నా చేతికి చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిట్లో ఉండి వాని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోకి పోయి తన మంచం మీద వాని వాణ్ణి పరుండబెట్టి, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకున్న ఈ విధవరాలి కుమార్ని చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవారి మీద ముమ్మారు తాను పారజాచుకొని, యెహోవా నా దేవా, నా మొర్ర ఆలకించి ఈ చిన్నవాని ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థించగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. What a great God! ఎంత గొప్ప కార్యం. అవును, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. చనిపోయిన కుమారుణ్ణి ఈ స్త్రీ యొక్క జీవితంలో ఈ ఏదో ఈ నూనె, ఈ పిండి, ఈ అద్భుతమే కాదు, ఇంతటితోనే కాదు, అద్భుతాలు జరుగుతున్నాయి ఏలియా ద్వారా. మరి ఇక్కడ చనిపోయాడంట, కుమారుడు చనిపోయాడంట. వాని మీద పారచాచుకొని యెహోవాకు ప్రార్థన చేసి మరి ప్రార్థన చేయగా ఆ చిన్నవాడు వాడి ప్రాణమును కొరకు ప్రార్థించగా వాడు మరలా బ్రతికినంట. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, ఏమంటుందంటే, ఇంతకు ముందు అనలే కానీ ఇప్పుడు అంటుంది, ఏమంటుందంటే, వాడు బ్రతికిను. ఏలియా చిన్నవాడిని తీసుకుని గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుచున్నాడని చెప్పగా ఆ స్త్రీతో నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమని ఇందుచేత నేను ఎరుగుదును. What a great God. మరొకసారి అంటున్నా, అతను పలికింది అక్షరాల విత్తబడుతుంది, మొలకెత్తుతుంది, రిజల్ట్ వస్తుంది. దాని అర్థం జవాబు వస్తుంది, అద్భుతము జరుగుతుంది, స్వస్థత జరుగుతుంది, చనిపోయిన వాడు లేపబడుతున్నాడు. ఏం కా ఏం కాదమ్మా, నీ కుమారుడు బ్రతుకుతాడు అని ఒకవేళ దైవజనుడు ముందే అన్నాడేమో అని అలా ప్రార్థన చేసిన తర్వాత ఆ కుమారుడు బ్రతికాడు. అప్పుడు అంటుంది, నువ్వు దైవజనుడవై ఉన్నావని నీవు పలుకుచున్న మాట ఉత్త మాట కాదది. నువ్వు పలికే మాట వ్యర్థమైన మాట కాదు, వేస్ట్ మాట కాదు, ఏం లేకపోతే ఏమో జరగనటువంటి మాట కాదు. నువ్వు పలుకుచున్న మాట యెహోవా మాట నిజమనియు. It is real, it is true, it is truth. అవునది నిజం. నువ్వు పలికేది ఆత్మ ద్వారా పలుకుతున్నావు కనుక అది ఎంత నిజం. యెహోవా మాట నిజమనియు. ఇందుచేత ఎందుచేత కుమారుడు చనిపోయి తిరిగి లెగటం, నూనె కొంచెం ఉంటే బుడ్డిలో నూనె ఉంటే నూనె ఉబకటం, పిండి పెరగటం, ఆకాశం నుండి వర్షం వచ్చేంత వరకు దేవుని కార్యాలు చూసిన స్త్రీగా మనం ఇక్కడ చూస్తున్నాం. దేవునికి వాక్యం అంటుంది, ఆ స్త్రీ అంటుంది ఏలియాతో, నీవు దైవజనుడవై ఉన్నావని, నువ్వు పలికే యెహోవా మాట నిజమని దీని ద్వారా నేను ఎరుగుతున్నాను. ఈరోజు యేసునామములో ఏదైతే పలుకుతున్నానో, నువ్వేది పలుకుతున్నావో అది విత్తబడుతుంది. మరలా అంటున్నా, విత్తబట్టమే కాదు, విత్తబట్టమే కాదు, తిరిగి మొలకెత్తుతుంది. ఓ గ్రేట్ గాడ్, తిరిగి మొలకెత్తుతుంది అంటే నువ్వేం పలుకుతున్నావో ఈ కుమారుడు బ్రతుకుతాడు, వాని ప్రాణం తిరిగి వస్తాది, మరలా మంచిగా అవుతాడు. చనిపోయిన వాని దగ్గర అంటున్నాడు. నిజమే, అక్షరాలు ఆయన పలికినట్టుగానే జరిగిందంట. అంటే నువ్వేం పలుకుతున్నావో అది విత్తబడుతుంది, అది తిరిగి మొలకెత్తుతుంది. What a power, what a great anointing. ఎంత అభిషేకాన్ని ఏలియా అనే దైవజనుడు కలిగి ఉన్నాడు. అటువంటి అభిషేకం నీకు ఉండునుగాక, అటువంటి శక్తి గల మాట నీ నోట ఉండునుగాక.